నోవాటెల్ హోటల్ నుంచి అతిథులు ఒక్కొక్కరుగా సమావేశ కార్యక్రమానికి చేరుకుంటున్నారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితిని రమణ అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం అందిస్తారు.
ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరయ్యేందుకు గాను పలు ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ప్రముఖులు ఇక్కడికి విజయవాడకు చేరుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రముఖులతో విజయవాడలో ఉన్నటువంటి నోవాటెల్ హోటల్ సందడి నెలకొంది. దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి డెలిగేట్స్ సహా రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రముఖులు, అలాగే కేంద్రం నుంచి వచ్చినటువంటి పలువురు ప్రముఖులు అందరూ కూడా నోవాటెల్ హోటల్లో బస చేశారు. నిన్న రాత్రి నుంచి హోటల్ వద్ద విపరీతమైనటువంటి సందడి నెలకొంది. ప్రస్తుతం నోవాటెల్ హోటల్ వద్ద ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. నిన్న రాత్రి నుంచి కూడా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడే రాత్రి ఇక్కడ బస చేశారు. ఆయన కొద్దిసేపటి క్రితమే నోవాటెల్ హోటల్ నుంచి కేసరపల్లి బయలుదేరారు. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవానికి ఆయన పాల్గొన్నారు. ఇక్కడ నుంచి నేరుగా గన్నవరం విమానాశ్రయానికి ఆయన వెళ్ళనున్నారు. అక్కడికి కాసేపట్లో ప్రధానమంత్రి మోడీ గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్నారు. అక్కడ ప్రధానికి స్వాగతం పలికిన అనంతరం ఇరువురు కలిసి ప్రమాణ స్వీకారోత్సవ వేదిక వద్దకు చేరుకోనున్నారు. ఇటు చూస్తే కనుక నోవాటెల్ హోటల్ వద్ద నిన్నటి నుంచి పలువురు ప్రముఖులందరూ కూడా ఇక్కడ బస చేసిన పరిస్థితి. వారు ఇవాళ ఉదయం నుంచి ఇక్కడ నుంచి కేసరపల్లికి బయలుదేరారు. ట్రాఫిక్ ఇబ్బందులు ఉంటాయని చెప్పేసి ముందుగానే పోలీసులందరూ కూడా వారిని సకాలంలో వాళ్ళని వేదికకు చేరుకునేందుకు గాను ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ట్రాఫిక్ క్లియరెన్స్ చేసిన పరిస్థితి ఉంది. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ, అలాగే పలువురు మంత్రుల పదవులకి ఎంపికైనటువంటి వారు, అలాగే పలువురు ఎమ్మెల్యేలు, బీజేపీ, టీడీపీ, అలాగే జనసేన సంబంధించిన పలువురు ఎమ్మెల్యేలు, ప్రముఖులు, అలాగే పలు దేశాల నుంచి వచ్చినటువంటి డెలిగేట్స్ అందరూ కూడా నోవాటెల్ హోటల్లో బస చేశారు. వీరందరూ కూడా కొద్దిసేపటి క్రితమే ఇక్కడ నుంచి కేసరపల్లికి బయలుదేరారు. ఇటు సిటీలో చూస్తే కనుక ఇటు ప్రముఖులు రాక, అలాగే అభిమానులు భారీగా చేరుకొని ప్రమాణ స్వీకారోత్సవానికి వెళ్లేందుకు వారందరూ కూడా సిద్ధమవడంతో ఇక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ నెలకొంది. ప్రస్తుతం నోవాటెల్ హోటల్ వద్ద ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇక్కడ చెన్నై కోల్కతా జాతీయ రహదారి ఇది. చెన్నై కోల్కతా జాతీయ రహదారిపై సాధారణంగా ఉండేటువంటి వాహనాలన్నీ కూడా మళ్లించడం జరిగింది. సిటీ శివారు ప్రాంతాల నుంచి వాహనాలన్నీ కూడా మళ్లించారు. అయితే ప్రముఖుల రాకతో అలాగే అభిమానుల కోలాహలంతో ప్రమాణ స్వీకారానికి వెళ్ళేటువంటి వారందరితో కూడా ఈ రోడ్డు అంతా కూడా పూర్తిగా నిండిపోయింది. ట్రాఫిక్ జామ్ నెలకొంది. కొద్దిసేపటి క్రితమే చంద్రబాబు నాయుడు ఇక్కడ ఉండవల్లి నుంచి కేసరపల్లికి బయలుదేరి వెళ్ళారు. కాన్వాయ్ ద్వారా వెళ్ళడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే జనసేనాని పవన్ కళ్యాణ్ కూడా ఇదే మార్గం గుండే కేసరపల్లికి బయలుదేరారు. అలాగే హోంమంత్రి అమిత్ షా సహా పలువురు ప్రముఖులు అందరూ కూడా ఇక్కడ నుంచి బయలుదేరారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం బస్సులు ఇక్కడ నుంచి నోవాటెల్ హోటల్ నుంచి ఏర్పాటు చేశారు. ఈ బస్సుల్లో ఇక్కడ నోవాటెల్ హోటల్లో బస చేస్తున్నటువంటి వారికి సంబంధించినటువంటి వాళ్ళు విఐపీస్ కాదు, విఐపీస్, అలాగే పలువురు ప్రముఖులందరూ కూడా ఈ బస్సులో వెళ్లేందుకు గాను ప్రత్యేకంగా ఆర్టీసీ ఏర్పాటు చేసింది. వీరందరూ కూడా సకాలంలో వేదిక వద్దకు చేరుకునేందుకు గాను ప్రత్యేకించి అధికారులందరూ కూడా పోలీసు ఉన్నతాధికారులు అలాగే ట్రాఫిక్ సిబ్బంది అందరూ కూడా రోడ్డుపై మోహరించి ట్రాఫిక్ను క్లియర్ చేస్తూ ఉన్నారు. చూస్తే కనుక ఇటు రామవరప్పాడు నుంచి ఇటు నోవాటెల్ హోటల్ వరకు, అలాగే బందర్ రోడ్డు మీదుగా ఇటు బెంజ్ సర్కిల్ వరకు కూడా ట్రాఫిక్ జామ్ నెలకొని ఉంది. ట్రాఫిక్ జామ్ కారణంగా పలువురు వేదిక వద్దకు ప్రమాణ స్వీకారం జరిగే వేదిక వద్దకు సకాలంలో చేరుకునేందుకు గాను ప్రత్యేకించి ఏర్పాట్లు చేయడం జరిగింది. వీరందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వీరందరూ సకాలంలో చేరుకునేలా అధికారులు, ట్రాఫిక్ సిబ్బంది కూడా ప్రత్యేకించి చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ చూస్తే కనుక రామవరప్పాడు, అలాగే బెంజి సర్కిల్, అలాగే ఇటు వారధి గుంటూరు వైపు నుంచి భారీ ఎత్తున అభిమానులు అలాగే నేతలందరూ కూడా వారి వారి కార్లలో వారు బయలుదేరి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సాధారణంగా రోడ్ల మీద వెళ్ళేటటువంటి ట్రాఫిక్ అంతా కూడా మళ్లించినప్పటికీ కూడా కేవలం ఇటు కేసరపల్లికి వెళ్ళేటటువంటి అభిమానులు, నేతలతోనే ఈ విధమైనటువంటి ట్రాఫిక్ జామ్ నెలకొంది. వీరందరూ కూడా వచ్చినటువంటి ప్రముఖులందరూ ట్రాఫిక్ జామ్లో చిక్కుకోవడంతో వీరందరూ కూడా సకాలంలో వారిని సభా వేదిక వద్దకు చేరే విధంగా అధికారులు అయితే ప్రస్తుతం చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ప్రత్యేకించి ట్రాఫిక్ పోలీసులు, ఉన్నతాధికారులు కూడా ఇక్కడే మోహరించి నోవాటెల్ హోటల్ పరిసరాల్లోనే మోహరించి జామ్ అయినటువంటి ట్రాఫిక్ జామ్ అంతా కూడా క్లియర్ చేసేటువంటి పనిలో ఉన్నారు. అయితే మరికొద్ది సేపట్లోనే ప్రధానమంత్రి గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్నారు. కొద్దిసేపటి క్రితమే హోంమంత్రి అమిత్ షా కూడా ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్లారు. ఈ ప్రముఖులు ఎవరు కూడా వారికి ఆటంకం కలగకుండా, ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా ఉండేందుకు గాను ప్రత్యేకించి క్లియరెన్స్ చేసిన పరిస్థితి ఉంది. అయితే అభిమానులు మాత్రం పోటెత్తారు. ఇటు విజయవాడ నుంచి కానీ, పరిసర ప్రాంతాల నుంచి కానీ, ఇటు అన్ని ప్రాంతాల నుంచి కూడా విజయవాడకు చేరుకుని ఇక్కడ హోటల్లో బస చేశారు. హోటళ్ళన్నీ కూడా ఇప్పటికే ప్రతి హోటల్ను కూడా నిండిపోయిన పరిస్థితి ఉంది. వారందరూ కూడా ఉదయం నుంచే సభా వేదిక వద్దకి బయలుదేరడంతో ఈ ట్రాఫిక్ జామ్ నెలకొంది. అయితే ప్రస్తుతం అయితే ట్రాఫిక్ క్లియరెన్స్ చేసినటువంటి పరిస్థితుల్లో అధికారులందరూ కూడా తలమునకలై ఉన్నారు. వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా వేదిక వద్దకు పంపించేలా అధికారులు అయితే ప్రస్తుతం చర్యలు తీసుకుంటున్నారు. ఇది విజయవాడ నోవాటెల్ వద్ద ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ గోపితో కలిసి వెంకటరమణ, ఓ టు స్టూడియో.